హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే మీకు తెలుస్తుంది కదా, ఈ రోజు కూడా వర్షం పడుతుందండి. వర్షం అంటే మరీ పెద్ద వర్షం అని కాదు. అబ్బాయి ఇక్కడ చూసారా, మందార ఆ పక్కకైతే వెళ్ళిపోయింది, కనపడలేదు మనకి. చాలా బాగుంది కదండి. ఇదైతే నిన్న విడిచింది, ఇది ఇంకా ఈ వేళ విడిచింది. ఇది కూడా రేపు విడుస్తుందో మరి కాసేపు విడుస్తుందో. ఇది కూడా మార్నింగ్ తీస్తున్న వీడియో అండి. బాబు కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత నేను స్టార్ట్ చేశాను అనమాట వీడియో. ఇదిగోండి, వర్షం అయితే ఇలా పడుతుంది. మరలా గొడుగు వేసుకుని నేను అదిగోండి గొడుగు వేసుకుని వీడియో తీస్తున్నాను. ఇంకా వర్షం అంటే మరీ పెద్ద వర్షం కాదండి, అలాగని మరీ చిన్నగా కాదు, ఒక్క జడ అలా అలా పడుతుంది. నేను ఇంక ఎదర ఇలా తుడిచానండి. మనకి కిచెన్ స్లాబ్ దగ్గర అయితే కొన్ని మొక్కలు ఖాళీ చేశాను. అవి తుడవటానికి, గొడుగు వేసుకుని తుడవటానికి వీలు కావట్లేదు అనేసి అలా వదిలేసానండి. కాస్త ఎండ అయితే వస్తే మరి చూద్దాము. ఒక 4-5 బెండకాయలు కూడా ఉన్నాయన్నమాట. కనపడుతున్నాయా? అటువైపు వెళ్తే కనపడుతుందండి. ఈ గొడుగేమో మనకి ఇక్కడ ఈ పందిరిలో నుంచి నాకు అడ్డు పడుతుంది అనమాట. అయినా అటువైపు అయితే వెళ్దాము, మీకు చూపించాలి కదా మరి. ఇవ్వండి, కనపడుతున్నాయా? బెండకాయలు ఉన్నాయండి. నేను ఇప్పుడు కొయ్యలేను, ఎందుకంటే ఒక చేత్తో ఫోన్ ఒక చేత్తో గొడుగు పట్టుకుని కొయ్యలేనండి. అయితే ఆ కిచెన్ స్లాబ్ మీద మొక్కలు అయితే ఖాళీ చేశాను అన్నాను కదా, ఇటువైపు నుంచి వెళ్తాను ఉండండి, వీలు పడుతుందేమో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇటు నుంచి ఇలా వస్తుంటే మనకి ఈ గొడుగు అడ్డుపడుతుందండి. ఎందుకంటే పందిరిలో నుంచి తీగలన్నీ ఉన్నాయి కదా మనకి, బీర తీగలు అవిని. ఇదిగోండి ఇలా తడుస్తుంది. అంటే మరీ పెద్ద వర్షం కాదు, అలా సన్న జడ పడుతుంది. ఇదిగోండి ఇక్కడ ఖాళీ చేశాను. ఆల్రెడీ తుడుద్దాం అనుకున్నప్పటికీ ఇలాగా స్టార్ట్ అయింది కదా అనేసి నేను ఇంకా ఇవి కూడా తీసేస్తానండి. రెండు మొక్కలు అదొకటి తీసేసి అప్పుడు ఇక్కడ స్టాండ్ మీద మరలా ఏం మొక్కలు పెట్టాను అనేది మరొక వీడియోలో మీకు చూపిస్తాను. ఓకేనండి. అదైతే తుడవలేదు, తుడుస్తాను, ఈ పక్క తుడుస్తానండి కొద్ది చినుకులు తగ్గాక, ఎందుకంటే గొడుగు వేసుకుని తుడటానికి వీలు కావట్లేదు. అందుకనేసి మీకు నేను ప్రతిదీ అలా మీతో షేర్ చేసుకుంటాను కదండి. అయితే అసలు ఈ రోజు వీడియో ఏంటంటారా, మనకి ఇలా వాతావరణం అలా అనుకూలంగా ఉన్నప్పుడు అండి మనకి మనం ఇచ్చే పోషకాలను బట్టి మొక్కలు మనకు ఆధారపడి ఉంటాయి. అంటే మనం ఇచ్చే పోషకాలే మొక్కలకు మరి మనకు మంచి హార్వెస్ట్ అయితే ఇస్తాయి కదండి. ఇలా చినుకు చినుకు పడుతున్నప్పుడు అవి కూడా చాలా మంచి ఆహారాన్ని కోరుకుంటాయి మొక్కలు కూడా. మనం ఎలాగా అది ఇలా చినుకులు పడుతున్నప్పుడు ఈ రోజు మంచి ఆహారం అంటే మనకి మంచిగా వేడి వేడిగా బజ్జీలని అలాగే ఇష్టపడతాము. మొక్కలు కూడా అలా కొన్ని ఇష్టాలు అయితే ఉంటాయండి మొక్కలకు కూడాను. మరి ఈరోజు నేనైతే మనం ఇంతవరకు కూడా టెర్రస్ పైన నేను చాలా పండించానండి. మొత్తం బీరకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు, టమాటాలు, గోరుచిక్కులు అన్ని బీన్స్తో సుద్ధా అన్ని పండించాను. బీట్రూట్, బంగాళదుంపలు కూడా. అయితే ఇంతవరకు నేను పొట్లకాయలు కూడా పండించాను. గుమ్మడికాయలు అయితే మాత్రం పండించలేదండి. ఇప్పుడు గుమ్మడికాయలు పండించాలి అని అనుకుంటున్నాను. అయితే మన దగ్గర పాదు అయితే ఉంది, మరి అది కాస్తుందో కాయదో నాకు తెలియదు కానీ మరి దానికి నేను చేయవలసింది అయితే చేయాలి కదా. ఈ రోజైతే నేను ఇలా గుమ్మడి పాదు గురించి మీకు చెప్తూ గుమ్మడి పాదుకి పోషకాలు అయితే అందిద్దామని అనుకుంటున్నానండి. మరి ఈ రోజు వీడియో అయితే అదేనండి. గుమ్మడి పాదుకే కాదు, ఇలా వర్షాలు ఉన్నప్పుడు అన్ని మొక్కలకు కూడా మనం ఒక గుప్పుడు గుప్పుడు ఇలా పోషకాల కింద మనకు పశువుల ఎరువు కానీ అలాగే ఆవు ఎరువు కానీ ఏదో ఒకటి అలా ఇస్తే అండి చాలా మంచిగా స్లో స్లోగా వర్షం పడుతుంది కదా, మొక్కలు మంచిగా అబ్జర్వ్ అయితే చేసుకుంటాయండి ఇలాంటప్పుడు. అయితే మనకి ఇంకా చూసారు ఇక్కడ ఈ వంగ కూడా చాలా కాస్తుంది, ఇంకా కాస్తుందండి, పోతుంది కదా, చక్కగా కాస్తుంది అనమాట ఇది. మరి పాత మొక్కలు కాదు ఇవి, అలాగని మరీ కొత్త మొక్కలు కాదు, హార్వెస్ట్ చేసుకున్న మొక్కలే ఇవి. ఇంకా దీనికి ఇంకా సర్వీస్ అయితే ఉంది, కాసి సర్వీస్. ఓకేనా. వీటికి అలానే ప్రస్తుతానికి మనకి నేను గుమ్మడి పాదేనండి. నేను గుమ్మడి పాదు కాయించాలని నాకు ఆశ. అలానే మనకి ఆనపదులు ఉన్నాయి కదండి, ఆనపదులు అయితే ప్రస్తుతానికి అవిగోండి కనపడుతున్నాయా, అవి పిందులు వస్తున్నాయి అన్నట్టుగా ఉంది, పిందేనండి అది. మరి అది నిలబడుతుందో లేదో మనకు తెలియదు కానీ మరి చూద్దాం. అసలు మనం ఇచ్చే ట్రీట్మెంట్ ఇవ్వాలి కదండి మొక్కలకి. చాలా బాగా అటు చిన్న కంటైనర్లు పెట్టుకున్నాం కదా ఫిల్టర్ దాంట్లో మనం, అక్కడ కూడా ఒక పిందే ఉన్నట్టుందండి. మీకు ఇదిగోండి కనపడుతుందా ఇలాన చూసారు కదా, వర్షం పడుతుంది. మరి ఇవి మంచిగా నిలబడాలంటే వాటికి తగిన సమయంలో మనం పోషకాలు ఇవ్వాలి. అక్కడ కూడా చూపిస్తాను ఉండండి. ఇదిగోనండి, ఇది మనం వాటర్ ఫిల్టర్ డబ్బాలు పెట్టుకున్నాం కదా చిన్న కంటైనర్లో. ఇక్కడ కూడా <clears throat> పిందులు అయితే వచ్చినాయి కానీ అవి మాడిపోతున్నాయండి. మరి ఉంటుందో ఉండదని మనకు తెలియదు కానీ ప్రస్తుతానికి మరి నేనైతే అవి మీతో షేర్ చేసుకుంటాను కదా, చక్కగా పిందులు వచ్చినాయి మీకు చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి మనం చక్కగా గుమ్మడి పదికి నేను ఎలాగైతే చేస్తున్నానో మన ప్రయత్నం చేద్దామండి. ఇదిగోనండి, నేను గుమ్మడి పదికి ఏమేమి ఇస్తాననేది ఇక్కడ చూపిస్తున్నాను ఈ టేబుల్ మీద. ఎందుకంటే చాలా కష్టంగా ఉంది వీడియో తీయటం కూడాను. ఈ గొడుగేమో మనకి పందిరిలోంచి వెళ్ళట్లేదు, అలాగని చినుకులు వస్తున్నా తడిసిపోతాము. ఇంకా ఇక్కడ చూపించి అక్కడికి నెమ్మదిగా పట్టుకెళ్తానండి. ఇదిగోండి, ఇది కిచెన్ వేస్ట్ కదా, మీకు తెలుసు కదా, చాలా మొక్కలు మనం ఈజీగా కిచెన్ వేస్ట్ తోనే పెంచొచ్చని. ఈ కిచెన్ వేస్ట్ అలానే ఇక్కడ ఇది మొత్తం కూడా పశువుల ఎరువేనండి. చాలా పాతది మాగిపోయింది. నేను ఒక 25 కేజీల సంచి కూడా ఉండదండి, 25 కదా ఒక 15 అలా ఉంటదేమో. ప్రస్తుతానికి నా దగ్గర 15 కేజీల సంచిలో ఉందన్నమాట. అదే ఉంది. అదే నేను జాగ్రత్తగా గుప్పుడు గుప్పుడు అలా వాడుకుంటున్నాను మొక్కలకి. ఈ రెండు కూడా గుమ్మడి పాదుకి ఎలా ఇద్దాము ఏంటనేది ఈ రోజు వీడియో అండి. అయితే మరి మనం ఇచ్చే పోషకాలను బట్టే మొక్కలు మనకు బాగా ఎదుగుదల ఉంటది కదా. అందుకనేసి మెయిన్ నేను ఎందుకు ఇలాగ ఎంచుకున్నానంటే, ఈ రోజు ఇలా చినుకులు చినుకులు పడుతున్నాయి చూసారా, ఆ చినుకులు చినుకులకి ఇది చక్కగా నాని స్లోగా అందుతుంది అనమాట మొక్కకి. అందుకనేసి ఈ రోజు ఈ వీడియో అండి. ఇంక లేట్ చేయకుండా గుమ్మడిపాదు దగ్గరికి అయితే నేను వీడియో ఆఫ్ చేసి అక్కడికి వెళ్దాము. ఓకేనండి, గుమ్మడిపాదు దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే చూసారా, ఇక్కడ గుమ్మడిపాదు ఈ బీరపాదుతో పాటు వచ్చిందండి. పెట్టాను నేను, అంటే కిచెన్ వేస్ట్ ఇస్తాం కదా మనం వండుకున్నదే, అది అలా గింజ కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చి మొలిచిందనమాట. మరి దాన్ని నేను అలా జాగ్రత్త చేశాను. అంత అయితే అయ్యింది, చాలా పైకంటే అయ్యిందండి. మీకు ఇక్కడ వీలు కాదు నేను చూపించడానికి, గొడుగేమో నాకు అసలు పెద్దదైపోయి దూరట్లేదు అనమాట, ఇందులో పట్టట్లేదు. ఓకేనా? అయితే ఇప్పుడు ఇలా ఉంది కదా, మరి ఇప్పుడు ఇది బీరపాదు ఇంకా ఈ సీజన్ ఈ కాసేసింది అంటే చాలా కాసి కాసి ఇంకా ఎండిపోతుంది, తీసేస్తాం కదా. మరి ఇది అలా కాదు కదండి, ఇక్కడ నుంచి వస్తుంది కాబట్టి ఇది తీసేసుకోవాలి మనం. నేనైతే ఇది ఉండవను, తీసేస్తాను, తర్వాత కత్తి తెచ్చి కట్ చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి పోదనంతా గుల్ల చేసుకుందామండి, అంటే మట్టిని గుల్ల చేద్దాం. మరి పాత మట్టి కదా, ఈ పాత మట్టి అలాగే ఈ పాదులు రెండు బీర పాదులు గుమ్మడి పాదు ఉన్నాయి. మరి ఇది బిగుసుకుపోతుంది, ఇది వేర్లు పట్టేస్తాయి. ఇప్పుడు తీసేసినా కానీ దీని ఇది ఉండవాలి మనం, మరి దీనికి బలం ఉండాలి కదా, అందుకనే నేను అలా చేస్తున్నానండి. ఇదిగోండి, ఇదంతా కూడా వేసేస్తున్నాను చూసారా, ఇదంతా కూడా వేసేసి ఇదిగోండి పాదు ఇక్కడ ఉంది కదా మొదలు. మీకు వీడియో సరిగ్గా రాకపోతే నన్ను ఏమనుకోవద్దు, చాలా కష్టం మీద అయితే వీడియో తీస్తున్నాను. ఇది మార్నింగే తీస్తున్న వీడియో, మధ్యాహ్నమే నేను అప్లోడ్ చేస్తానండి. నేను ఎప్పుడు తీస్తున్నాను ఎప్పుడు పెడుతున్నాను అనేది కూడా మీతో చెప్తాను నేను. ఇప్పుడు మరి ఈరోజు వీడియో బాబు కాలేజీకి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను అన్నాను కదా. ఇదిగోండి, ఈ పాదు మొదలు కాస్త దూరంలో కిచెన్ వేస్ట్ అయితే వేసేసాం కదా. ఇప్పుడు ఇది బాగా మాగింది కదండి, ఇది అలా మొదలు వేద్దాం. ఇది ఆల్రెడీ మాగిందే కాబట్టి ఇది ఇంకా కంపోస్ట్కి అయ్యి బలం అందుతుంది. ఇదిగోనండి అలా.
అలా వేసాను. ఇక వంగ మొక్కలు అవి ఉన్నాయి కదా, వాటిలో కూడా వేయచ్చు. నేను తర్వాత వేస్తాను ఆనక వీడియో. మామూలుగా మొక్కలు అన్నట్లు కూడా గుప్పుడు గుప్పుడు ఇచ్చుకుంటానండి. దీనికి మాత్రం ప్రస్తుతానికి ఇదంతా వేసేస్తున్నాను. దీండి వేసానండి. ఇలా వేసాం కదా, ఇంకా అలా వదిలేస్తే ఈ చినుకులకి స్లో స్లోగా అది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అలా అబ్జర్వ్ చేసుకుని స్లోగా ఆ పాదుకైతే బలం అందుతుందండి. మరి నేనైతే గుమ్మడి పాదుకి అలా చెయ్యాలనుకున్నాను, నేను చూపించాను. ఇదిగో చూసారు ఇక్కడ, అదిగోండి అక్కడైతే చిన్న చిన్నగా పువ్వులు అనుకుంటున్నాయి స్టార్ట్ అవ్వాయి. మరి దానికి బలం అయితే ఇవ్వాలి కదా మనం, అందుకనేసి ఈరోజు వీడియో అయితే నేను ఇలా చేశానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు బీరకాయలు అయితే ఉన్నాయి కానీ ఇప్పుడు హార్వెస్ట్ చేయనండి, వీలు కావట్లేదు చేయటానికి. అలానే నేను బెండకాయలు కోసుకుని అయితే వెళ్తాను కిందకి. మరి ఈ రోజు అయితే ఇదే వీడియో అండి. నచ్చితే లైక్ చేయండి. మరి మీ దగ్గర కూడా ఏదైనా ఒక పాదు అలా ఉంటే క్రాప్కి, అంటే మనకి క్రాప్కి వచ్చేటప్పుడు అలా మన బలం అందిస్తేనే చక్కగా కాస్తాయి. నేను ఏది క్రాప్గా వస్తుంది, అది ఏది పిందులకి వస్తుంది అన్నట్టుగా మనం చూసుకోవాలి. ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా పాదు వేసేసి అలా వదిలేస్తే కాదండి, అది దాన్ని కరెక్ట్గా మనం సమయానికి పట్టించుకోవాలి. ఏది ఇవ్వాలో అదే ఇవ్వాలన్నమాట. అలా అయితేనే మనకి మొక్కలు చక్కగా మరి ఎదుగుతాయి, చక్కటి హార్వెస్ట్లు మనకి ఇస్తాయి అన్నమాట. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వారైనా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంతవరకు నన్ను ఇంతగా అభినందిస్తూ ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you అండి. మరి నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను. ఇలా మనం కొత్తగా ఛానల్ పెట్టుకున్న వాళ్ళు ఒకరికొకరు సహాయం చేసుకోవడం చాలా మంచిదేనండి. నేనైతే అందరికి అలానే చేస్తాను. మరి ఎవరైనా మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఈ వీడియో ఇంతటితో ఆఫ్ చేస్తున్నానండి. ఓకేనండి, బాయ్ అండి. మరొక వీడియోలో మరలా మీ అందరికీ ఉపయోగపడే వీడియోతో మరలా కలుసుకుందాము. బాయ్.